అందరూ ఊరందరూ పిలిపియాలి, ఊరందరూ వస్తేనే అది అయింది. అందరినీ పిలిపియాలా?
ఎర్రరాయి తీయాలా?
మీరు మాట్లాడద్దాడా? మీరు మాట్లాడద్దు.
పడగల్లో నేను కింద ఉండాలా నరసింహుణ్ణి పడగలతో పన్నెండు పడగల్లా కిందల్లో నేను ఉండా నరసింహుణ్ణి నేను. పన్నెండు సంవత్సరాల ఇది పుణ్యక్షేత్రంగా మారిద్ది. వైకుంఠం నుంచి వచ్చాను నేను, నాకు గుడి గోపురం లేకుండా కట్టాలా. గుడి నుంచి బయటికి పడగలు పన్నెండు పడగలు బయటికి పడాలా. పన్నెండు పడగల్లో కింద నేను ఉండాలా.
పన్నెండు పడగలా?
పన్నెండు పడగలు, పన్నెండు అడుగుల పడగను తెచ్చి
ఎవరు తేవాలి? అయ్యి
మీ ఊరు మొత్తం కలిసి
మొత్తం
ఒక్కళ్ళు తెచ్చేది కాదు అది, ఒక్కళ్ళు తెచ్చేది కాదు.
అంటే గవ్వ రూపంలో కూడా ఉండొచ్చు అన్న, గవ్వ రూపంలో కూడా ఉండొచ్చు.
అగో విగ్రహాలు కనబడుతున్నాయి చూడన్నా లోపల.
ఆగు సైదా, మట్టి తిని మట్టిది.
ఒక్క నిమిషం పెద్ద.
దీవెని చెప్పాడు స్వామి.
పోయి మట్టి తీరు ముందు.
స్వామి పెట్టినాక.
కొద్దిగా కొద్దిగా మరీ కాకుండా బాగా.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.